ఎవరెస్ట్తో సహా ఎన్నో పర్వతాలను అధిరోహించాలి అనుకునే పర్వతారోహకులు కైలాస పర్వతాన్ని మాత్రం అధిరోహించాలని అనుకోరు. ఎందుకంటే కైలాస పర్వతం శివుని నివాసం. ఈ పర్వతానికి సంబంధించిన ఎన్నో ఆసక్తికరమైన విషయాలు, రహస్యాలు దాగున్నాయి. శాస్త్రవేత్తలకి అంతుచిక్కని రహస్యాలు ఇక్కడున్నాయి. ఈ వీడియోలో మహాశివుడి నివాసమైన కైలాస పర్వతం గురించిన అసలు నిజాలను, రహస్యాలను తెలుసుకుందాం. శివుని నివాసమైన కైలాస పర్వతం గురించి చాలా తక్కువ మందికి తెలుసు. శివపురాణం, స్కంద పురాణం, మత్స్య పురాణాలలో కైలాస ఖండం అని పిలిచే ప్రత్యేక అధ్యాయాల్లో ఈ కైలాస పర్వతం గురించి ప్రస్తావన ఉంది. ఇక్కడే మానస సరోవరం ఉందని చెబుతారు. భూమికి ఒక చివర ఉత్తర ధ్రువం, మరొక చివర దక్షిణ ధ్రువం ఉంటుంది. ఈ రెండింటి మధ్య హిమాలయాలున్నాయి. కైలాస పర్వతం హిమాలయాల మధ్యలో ఉంది. ఇది భూమికి కేంద్ర బిందువు అని శాస్త్రవేత్తలు చెబుతారు. కైలాస పర్వతం హిందువులకే కాదు, జైన, బౌద్ధ, సిక్కు మతాలకు కూడా ప్రత్యేక ప్రదేశం. కైలాస పర్వతం ఒక పెద్ద పిరమిడ్ పర్వతం, ఏకాంత పర్వతం. దాని చుట్టూ పెద్ద పర్వతాలు ఏవీ ఉండవు. ఏకాంత పర్వతంగా ఎందుకుందో శాస్త్రవేత్తలు తమ పరిశోధనలో కనుక్కోలేకపోయారు. కైలాస పర్వతంపై స్వస్తిక్లా కనిపించే రెండు రహస్య సరస్సులున్నాయి. మొదటి సరస్సును మానస సరోవరం అని పిలుస్తారు. ఇది ప్రపంచంలోనే ఎత్తైన మంచినీటి సరస్సు. ఈ సరస్సు ఆకారం సూర్యుడిని పోలి ఉంటుంది. రెండవ సరస్సు ఉప్పునీటి సరస్సు. ఇది చంద్రుణ్ణి పోలి ఉంటుంది. ఈ ఉప్పునీటి సరస్సు పేరు రాక్షస సరోవరం. రెండు సానుకూల, ప్రతికూల శక్తితో సంబంధం కలిగి ఉంటాయి. ఈ సరస్సులు రెండు సహజ సిద్ధమైనవా లేక మానవ నిర్మితమా అనే విషయాన్ని ఇప్పటి వరకు శాస్త్రవేత్తలు కనిపెట్టలేకపోయారు. మరీ ముఖ్యంగా దక్షిణ దిశ నుంచి చూసినప్పుడు ఈ రెండు సరస్సుల సంగమం ద్వారా ఏర్పడిన స్వస్తిక్ ఆకారం కనిపిస్తుంది. కైలాస పర్వతం చుట్టూ అతీంద్రియ శక్తి ఉందని, దాని కారణంగానే ఎవరూ ఇక్కడికి చేరుకోలేరని ఒక నమ్మకం ఉంది. ఇక్కడికి చేరుకోవాలని, కైలాస పర్వత రహస్యాలను తెలుసుకోవాలని శాస్త్రవేత్తలు చాలాసార్లు ప్రయత్నించారు. కానీ ఎవరూ సులభంగా చేరుకోలేకపోయారు. టిబెట్లోని చాలా మంది సాధువులు కైలాస పర్వతంలో పుణ్యాత్ములు మాత్రమే జీవించగలరని చెబుతుంటారు. కైలాస పర్వతం చుట్టూ అతీంద్రియ శక్తుల ప్రవాహం ఉందని కూడా చెబుతుంటారు. కైలాస పర్వతంలోని మానస సరోవరం సమీపంలో డమరు శబ్దం నిరంతరం వినిపిస్తూనే ఉంటుందట. అలాగే ఓంకార శబ్దం కూడా ఇక్కడ ప్రతిధ్వనిస్తుందట. ఈ శబ్దాల గురించి శాస్త్రవేత్తలు ఇప్పటి వరకు ఖచ్చితంగా ఏమీ చెప్పలేకపోయారు. దూరం నుంచి ఈ శబ్దాలు వింటున్నప్పుడు అది విమానం ఎగురుతున్న శబ్దమని చాలా మంది అనుకుంటారు. కానీ కళ్ళు మూసుకుని ధ్యానంలో ఈ శబ్దాలను వింటుంటే ఓంకారాలు స్పష్టంగా వినపడతాయట. శాస్త్రవేత్తలు మాత్రం అవి మంచు కరుగుతున్న శబ్దాలను చెబుతున్నారు. అలాగే కైలాస పర్వతంపై కనిపించే ఏడు రకాల దీపాల గురించి చాలా మంది అనేక కథలు చెబుతారు. ఈ పర్వతంపై రాత్రిపూట ఏడు రకాల రంగురంగుల లైట్లు కనిపిస్తాయని అక్కడ స్థానికులు చెబుతుంటారు. ఈ దీపాల కాంతి చాలా ప్రకాశవంతంగా ఉంటుందట.
దానిలో ప్రతి విషయం స్పష్టంగా కనిపిస్తుంది. శాస్త్రవేత్తలు కూడా ఈ రహస్యాన్ని గుర్తించలేకపోయారు. ఇది అయస్కాంత శక్తుల వల్ల కావచ్చునని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఇక్కడ అర్థం కాని మరో మిస్టరీ స్నోమెన్. మంచు మనుషుల గురించి రకరకాల కథలున్నాయి. ఈ మంచు మనుషులు ఉన్నారో లేదో ఎవరికీ తెలియదు. అయితే హిమాలయ ప్రాంతంలో నివసించే చాలా మంది ప్రజలు కైలాస పర్వతం చుట్టూ తిరుగుతున్న ఒక పెద్ద మంచు మనిషిని చూశామని చెబుతారు. కొంతమంది శాస్త్రవేత్తలు స్నోమెన్ ఉన్నారని చెబుతున్నప్పటికీ స్నోమ్యాన్ రూపం ఎలా ఉంటుంది, చరిత్ర లాంటి విషయాలను శాస్త్రవేత్తలు ధృవీకరించలేదు. దీంతో మంచు మనిషి రహస్యం ఇప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయింది. సాక్షాత్తు భగవంతుని నిలయంగా చెప్పే కైలాస పర్వతం గురించి నిజానిజాలను తెలుసుకోవడం శాస్త్రవేత్తలకి సవాల్గా మారింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.